నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మణి నీలపూజ. శ్రీవారి పార్వేట మండపం వరకు మనం చేరుకున్నాం. అంటే 2 రోజులుగా జరుగుతున్నటువంటి tirumala పాదయాత్రలో భాగంగా చెర్లపల్లి నుంచి tirumala పాదయాత్రలో భానుమూర్తి స్వామి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ పాదయాత్రలో మనం ఇప్పుడు ఈ కొండపైకి దిగినాము. ఇక్కడి నుంచి మనం ఇటు రైట్ సైడ్ వెళ్తే, అంటే కొంచెం పైకి వెళ్తే శ్రీ వేణుగోపాల స్వామి టెంపుల్ ఉంది. ఇక్కడే శ్రీ స్వామివారు అంటే మన వెంకటేశ్వర స్వామి వారు పాచికలాడిన ప్రదేశం ఉంది. హథీరాం బావాజీ వారితో అనే భక్తుడితో ఇక్కడ పాచికలాడారు. వారి యొక్క jeeva samathi కూడా ఇక్కడే ఉంది. సో మనం ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం, ఆ ప్రదేశాలన్నీ చూస్తాం. అలాగే హనుమాన్ టెంపుల్ కూడా ఉంది ఇక్కడ. సంకటమోచన్ హనుమాన్ ఆలయం ఉంది, అది కూడా చూస్తాం. ఇక పక్కనే జూ పార్క్ ఉందని ఏదో అన్నారు, అది ఉందో లేదో తెలియదు మనకి. సరే చూద్దాం పదండి. అద్దా
ఆకాశ దగ్గరికి ఇంకా 2 కిలోమీటర్లు పోవాలి.
వదిలేపా, నాకు తెలుసు కానీ నాకు.
నేను చెప్పా.
ఫ్రెండ్స్, ఇక్కడ కొన్ని షాపులు కూడా ఉన్నాయి. ఇక్కడ షాపింగ్ చేస్తే చాలా మంచిది, ఎందుకంటే రేట్లు చాలా తక్కువ. tirumala లోపల అది ఉన్నటువంటి షాపుల కన్నా ఇక్కడ ఎందుకో రేట్లు చాలా తక్కువ అనిపించినాయి నాకు. మన పిల్లలకు కావాల్సిన కొన్ని వస్తువులు కొన్నాం కాబట్టి ఇక్కడ రేట్లు తక్కువనే నాకు అనిపించింది. సో మీరు కూడా ఒకవేళ అంత దూరంలో అంటే tirumala దగ్గర కొనకుండా ఉండాలనుకుంటే ఇక్కడ కొంటే చాలా మోస్ట్ అక్కడ ఉండే వస్తువులు ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ టిఫిన్ సెక్షన్ పోతే రేట్లు విచారించడం కూడా చాలా తక్కువ. టిఫిన్ మొత్తం సూపర్గా ఉన్నాయి ఐటమ్స్, తినొచ్చు బ్రదర్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నది హనుమాన్ టెంపుల్, శ్రీ సంకట మోచన్ హనుమాన్. ఇక్కడ చూస్తున్నారు కదా పూజారి గారిని, వారికి చాలా ఓపిక ఎక్కువ అండి. నిదానంగా పిల్లవాడి కాడి నుంచి పెద్దవాడి వరకు సమాధానం నీట్గా చెప్తారు. అర్చన కూడా బాగా నీట్గా చేయిస్తారు. కొంచెం వారికి చూసుకోండి, అర్థం చేసుకోండి. చాలా మంచి బాగా మనకు రెస్పాన్స్ ఇస్తారు. ఓకే, పోతే ఇక్కడ మనం చూడాల్సుకుంది హథీరాం బావాజీ సమాధి అంట, జీవ సమాధి. ఇక్కడ ఒక చిన్న స్టోరీ తెలుసుకుందాం హథీరాం బావాజీ గురించి. తర్వాత నేరుగా కథలోకి వెళ్దాం. ఇక్కడ టీటీడీ వారు బోటిపై రాయించిన కథనే మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ హథీరాం బావాజీ జీవిత చరిత్ర.
ఉత్తర భారతదేశం నుండి శ్రీ స్వామి hathiram bavaji బైరాగి వీరు 600 సంవత్సరాల క్రితం అంటే 600 ఏళ్ల క్రితం తిరుమలకు వచ్చారు. తిరుమలేశుని భక్తి శ్రద్ధలతో పూజించేవారు. bavaji భక్తికి మెచ్చి ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి భవాజీతో పాచికలాడుచుండేవారు. ఈ ప్రాంతాన్ని పాలించిన నవాబు ఇది కట్టుకథ అని తేల్చాలని భవాజీని ఒక గదిలో నిర్బంధించి ఆ గది నిండా చెరుకు గడులు వేసి ఒక్క రాత్రిలో మొత్తం మొత్తం అంటే మొత్తం తినాలని శాసించాడు. bavaji శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించారు. అప్పుడు ఆ స్వామివారు ఏనుగు రూపంలో సాక్షాత్కరించి ఒక్క చెరుకు కూడా మిగల్చకుండా తినేశారు. సో అప్పటి నుండి tirumala ఆలయ ప్రధానాధికారిగా నియమించబడి ఆలయ సమీపంలోనే శ్రీ సీతారాముల వారి ఆలయం కూడా నిర్మించడం జరిగింది. శ్రీ స్వామివారు ఏనుగు రూపంలో వచ్చారు గనుక హాది అని, రామాలయం నిర్మించారు గనుక రామ్ అని భవాజీకి ఆ రెండు పేర్లు కలిపి అంటే hathiram bavaji అని వాడుకలోకి పిలవడం మొదలెట్టారు. సో ఇప్పటికీ ఆలయ సమీపంలో ఉన్న హథీరాంజీ మఠం నందు శ్రీ స్వామివారు pachikalu ఆడిన పవిత్ర స్థలం మనం చూడవచ్చు. ఈ పక్కనే పవిత్ర స్థలం నందు శ్రీ స్వామివారి అంటే hathiram bavaji స్వామివారి జీవ సమాధి కూడా మనం చూడవచ్చు. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు జీవ సమాధిని కూడా చూస్తాం. అలాగే అయితే లోపల అంటే శ్రీ వేణుగోపాల స్వామి మందిరం లోపలికి మనం వెళ్ళలేకపోయాము, సమయం లేనందువల్ల. సో ఇంకొక పరి మనం చూద్దాము. ఇప్పుడు మనమైతే hathiram bavaji యొక్క జీవ సమాధిని, వారి పరంపరంగా వచ్చినటువంటి కొన్ని సమాధులను మనం చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న ఆంజనేయ స్వామి ఒక చెట్టు కింద ఉంటారు. భక్తాంజనేయ పూర్తిగా నిండుగా సింధూరం పూశారు. దీనికి నాణేలు అంటే రూపాయి నుంచి 5 రూపాయల వరకు, 2 రూపాయల వరకు, 3 రూపాయలు, ఏది నాణ్యం అంటే ఆ నాణ్యం అది అక్కడ నిలబెడతారనమాట, అతికిస్తారు. అలా అతుక్కుంటే నిలబడితే వారి కోరికలు తీరుతాయని ఒక నమ్మకం ఏర్పడింది. అది కంటిన్యూ అవుతుంది.
ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడు మనం చూస్తున్నదే hathiram bavaji. ఇక్కడ బాబా అని తప్పుగా పడింది, hathiram బాబా కాదు, hathiram bavaji వారి యొక్క జీవ సమాధి. కందిమల్లాయపల్లి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు బ్రహ్మంగారి మఠంలో ఏ విధంగా జీవ సమాధి అయినారో వీరు కూడా అదే విధంగా జీవ సమాధి అయినారు. సజీవ సమాధి మాత్రం కాదు, ఇక్కడ గమనించగలరు. సో అదేవిధంగా ఇక్కడ వారి పరంపర ఉన్నటువంటి శిష్యరికమో లేకపోతే ఫ్యామిలీలో అనుకుంటున్నాను, వారి యొక్క సమాధులు కూడా ఇక్కడ ఉన్నాయి. వాటి గురించి కూడా అడిగాను, కానీ అక్కడ ఎవరు సమాధానం సరిగా చెప్పలేదు. బహుశా వారికి తెలియకపోవచ్చేమో. ఇంకా సరే, మనం బయలుదేరుతాం ఇప్పుడు. కళ్యాణ్ డ్యామ్ చూడండి, నిండు కుండవలే ఎంత నిండుగా ఉండి ప్రశాంతంగా ఉందో. ఓకే ఫ్రెండ్స్, స్వామి దర్శనానికి బయలుదేరే సమయం ఆసన్నమైంది కాబట్టి ఇంకొన్ని వీడియోలు నెక్స్ట్ వీడియోలో మనం చూద్దాం. అంతవరకు bye bye, thank you very much. జై Shriram.
Please like, share, comment and subscribe.
Please subscribe చేయండి ఫ్రెండ్స్.